బద్వేల్ పురపాలక సంఘం నందు పనిచేస్తున్న సచివాలయ సిబ్బంది బద్వేల్ రెవెన్యూ డివిజన్ కార్యాలయం నుండి నడుస్తూ ర్యాలీ చేస్తూ పురపాలక కార్యాలయం వద్దకు వరకు వెళ్లడం జరిగింది. అనంతరం తమ సమస్యలు పరిష్కరించాలంటూ నిరసనలు తెలిపారు. ప్రమోషన్, స్పష్టమైన జాబ్ చార్ట్, నోషనల్ ఇంక్రిమెంట్లు మరియు రేషనలైజేషన్లో మిగులు సిబ్బంది ఎలా సర్దుబాటు చేస్తారో స్పష్టతను ఇవ్వాలని కోరారు. సమస్యలపై స్పష్టత వచ్చాకనే బదిలీ నిర్వహించాలన్నారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రాన్ని సమర్పించారు.
నిలబడండి, కొంచెం చదువుకోండి.
We want justice. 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 GO number 5.
పక్కన తిరుగుతా ఉండు.
Promotion first. First.
ఇట్లా వెళ్తారా ర్యాలీ సార్కి ఇచ్చిన తర్వాత?
కొత్త మండలాల్లో బదిలీ కల్పించాలి.
మహి పెట్టింది.
వార్డ్ శానిటేషన్ ఎన్విరాన్మెంట్ సెక్రటరీ అండి. మాకు ఫస్ట్ జీవో నెంబర్ 5ను చాలా సర్దుబాటు చేయాలి. రేషనలైజేషన్ ప్రక్రియ అనేది పూర్తి చేసిన తర్వాతనే ట్రాన్స్ఫర్స్ ఇవ్వాలి. మేము 5 ఏళ్ళు దాటి సర్వీస్ లో ఉద్యోగం చేస్తున్నాం. నో ట్రాన్స్ఫర్స్. మాకేమీ ప్రమోషన్స్ ఇవ్వలేదు. ప్రమోషన్స్ ఇవ్వకుండా ట్రాన్స్ఫర్స్ చేస్తున్నారు. రేషనలైజేషన్ లేకుండా ట్రాన్స్ఫర్స్ చేస్తున్నారు. దీని గురించి స్టేట్ వైడ్ మా వాళ్ళంతా అఫీషియల్ గా, పొలైట్ గా గవర్నమెంట్ ని రిక్వెస్ట్ చేస్తున్నాం. కానీ అదేమి పట్టించుకోకుండా మా హెచ్ఆర్ఎంఎస్ పోర్టల్లో ట్రాన్స్ఫర్స్ మాడ్యూల్ నిన్న యాక్టివేట్ చేశారు.
అంటే అది సో అండ్ సో డ్యూరేషన్ వరకు ఉంటుంది. ఖచ్చితంగా మేము అప్లై చేయాల్సి వస్తుంది కూడా. ఒకవేళ చేయకుంటే ఎక్కడ వేస్తే అక్కడ వెళ్ళి జాబ్ చేసుకోవాలి. ఇలా కాకుండా మాకు ఏదన్నా పాసిబిలిటీగా, మాకు పాజిటివిటీగా ట్రాన్స్ఫర్స్ చేస్తూ ఎలా ప్రమోషన్స్ ఇచ్చి ట్రాన్స్ఫర్ చేయాలని గవర్నమెంట్ ని కోరుకుంటున్నాం. అది కాక మాకు 2 నోషనల్ ఇంక్రిమెంట్స్ ఇవ్వాలి. దయచేసి అవి కూడా ఇస్తే మాకు కూడా బాగుంటుంది. ప్రతి ఒక్క సర్వీస్ మేము గడప గడపకు అందిస్తున్నాం. మాకు కూడా కొన్ని బెనిఫిట్స్ అనేటివి ఉండాలి. అది శాలరీ పరంగా కానీ దేని పరంగా కానీ ఉండాలి. ఇప్పుడు ట్రాన్స్ఫర్స్ ఇస్తే మా పిల్లలకి అందరికీ 60% ఫీజులు కట్టి బుక్కులు కానీ అన్ని చేశాము. ఒక చోటు నుంచి ఒకరికి మా పిల్లల్ని మార్చుకోవాలి మాతో పాటు అన్నా చాలా కష్టంగా ఉంది. దయచేసి దీనిపైన మాకు పాజిటివ్ గా గవర్నమెంట్ స్పందిస్తుందని కోరుకుంటున్నాం. Thanks to all.
నమస్కారం అండి. ఈ రోజు మేము ఈ బద్వేల్లో ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగులందరూ ఇక్కడ సమావేశం కావడానికి ముఖ్య కారణము మాకు ట్రాన్స్ఫర్ గురించి జీవో నెంబర్ 5 విడుదల చేశారు. అందులో సొంత మండలాల్లో సొంత మున్సిపాలిటీల్లో పనిచేయడానికి వీల్లేదని ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మేము చాలా చిన్న ఉద్యోగులం అండి, రికార్డ్ అసిస్టెంట్ స్థాయి ఉద్యోగులం మేము. మేము ఆల్రెడీ సచివాలయ ఉద్యోగులందరూ చాలా మంది నేటివ్ ప్లేస్లోనే పనిచేస్తున్నారు. అదేవిధంగా పిల్లల్ని ఇక్కడే చదివించుకుంటున్నారు. కాబట్టి మీరు మా ప్రభుత్వం వారు దయ ఉంచి మా మీద దయతో ఈ సొంత మండలాలు అదేవిధంగా నేటివ్ మున్సిపాలిటీల్లో పనిచేయడానికి వీలు కల్పించాలని, అదేవిధంగా మా సచివాలయ ఉద్యోగ సమస్యలు చాలా ఉన్నాయి. అందులో ప్రొబేషన్ డిక్లేర్ కావడానికి చాలా టైం పట్టింది, 9 నెలల సమయం పట్టింది. ఈ 9 నెలల సమయానికి కావాల్సినటువంటి అరియర్స్ కూడా మంజూరు చేయాలని, అదేవిధంగా 2 నోషనల్ ఇంక్రిమెంట్స్ కూడా మంజూరు చేయాలని, అదేవిధంగా మాకున్నటువంటి సమస్యలను తీర్చాలని మేము ప్రభుత్వం వారిని కోరుతున్నాము. ఇది ప్రమోషన్ అనేది ఫస్ట్ ప్రమోషన్ కల్పించిన తర్వాతనే ట్రాన్స్ఫర్స్ అనేది చేపట్టాలి. అదేవిధంగా రేషనలైజేషన్ సమస్య కూడా ఉంది. రేషనలైజేషన్ సమస్యలో మిగులు ఉద్యోగస్తులు ఎక్కడ నియమిస్తారో అనేది మాకు స్పష్టత లేదు. సో రేషనలైజేషన్ ప్రమోషన్ స్పష్టత వచ్చిన తర్వాతనే మాకు ట్రాన్స్ఫర్ కల్పించాలని మా యొక్క ఈ సచివాలయ ఉద్యోగుల డిమాండ్ అండి. Thank you.